కంద ఈ బచ్చలాకు ఆవ పెట్టి కూర చేసేద్దాం. కార్తీక మాసంలో శ్రేష్టమమ్మ ఈ కంద బచ్చల కూర. దురద లేకుండా రెండు స్పూన్లు పెరుగు గాని పుల్ల మజ్జిగ గాని వేసుకోండి. కళ్ళుప్పు పసుపు వేసి కలిపేయండి. కందం తీసుకొని చిన్న ముక్కలుగా తరగండి. ఒక హాఫ్ అన్ అవర్ నానపెడదాం కంద ముక్కల్ని. పిసుకుతా కడిగి ఇలా శుభ్రంగా కడుక్కొచ్చా. బచ్చల కూరేమో చిన్నగా కట్ చేసా. కంద ముక్కల్ని ఉడకబెట్టేద్దాం. ఉప్పు వేయండి, పసుపు వేద్దాం, ఉడకనిద్దాం. ఉడిపోయింది. బచ్చల కూరని వేసేయండి, మూత పెట్టండి, కిందకి దించుకుందాం. కొన్ని ఆవాలు, ఎండు మిరపకాయలు వేయించి గ్రైండ్ చేసి తీసుకొని వస్తాం. ఆవాలు ఎండుమిర్చి పౌడర్ని వేసుకో, ఆవ నూనె పోసుకొని కలిపి పక్కన పెట్టుకోండి. మ్యాష్ చేస్తా కలిపేద్దాం. తిరగమూతకి ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు, ఎండుమిర్చి, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, చింతపండు పులుసు, ఇంగవ తిరగమూతని వేసేయండి. ఆరనిద్దాం హాఫ్ అన్ అవర్. కూర ఇలా తిప్పేసుకొని ఆవపిండి, ఎండుమిరపకాయల్ని వేసేయండి. వేడి వేడిగా అన్నంలో తింటే.